అప్పటి తరం నుంచి ఇప్పటి తరం దాకా కొంతమంది హీరోయిన్లు అక్క చెల్లెలు ఇద్దరు కూడా సినిమా ఇండస్ట్రీలో రాణించి చాలా బాగా అలరించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎవరో చూద్దాం. అంబికా, రాధ. రాధా సిస్టర్ అంబికా హీరోయిన్గా చేశారు. అండ్ రాధా కూడా హీరోయిన్గా చాలా సినిమాల్లో నటించారు. రాధిక, నిరోష. హీరోయిన్ రాధిక ఎయిటీస్ నైంటీస్లో టాప్ హీరోయిన్గా ఉన్నారు. తన చెల్లెలు నిరోష కూడా చాలా సినిమాల్లో హీరోయిన్గా చేశారు. తర్వాత బుల్లితెరకి ఇద్దరు సీరియల్స్లో నటించారు. నగ్మా, జ్యోతిక. నగ్మా, జ్యోతిక మదర్స్ వేరైనా ఫాదర్ ఒక్కరే. వీళ్ళిద్దరూ టాప్ హీరోయిన్స్గా తెలుగు, తమిళ ఇండస్ట్రీలో పేరు తెచ్చుకున్నారు. సిమ్రాన్, మోనాల్. సిమ్రాన్కి చెల్లెలు మోనాల్ అనే ఆమె ఉండేది. తను కూడా కొన్ని సినిమాల్లో నటించారు. బట్ దురదృష్టవశాత్తు సూసైడ్ చేసుకొని చనిపోయారు సిమ్రాన్ చెల్లెలు. కార్తికా నాయర్ అండ్ తులసి నాయర్. రాధ కూతుర్లైన కార్తిక అండ్ తులసి ఇద్దరు హీరోయిన్లుగా చేశారు. బట్ ఇద్దరు హీరోయిన్లుగా పెద్ద సక్సెస్ సాధించలేకపోయారు. శృతి హాసన్ అండ్ అక్షర హాసన్. వీళ్ళిద్దరు కమల్ హాసన్ డాటర్స్. శృతి హాసన్ పెద్ద హీరోయిన్గా పేరు తెచ్చుకున్నారు. ఇప్పటికీ సినిమాల్లో నటిస్తున్నారు. అక్షర ఒకటి రెండు సినిమాలు తప్పితే పెద్దగా సినిమాల్లో నటించలేదు. సంజన అండ్ నిక్కీ గార్లాని. సంజన గార్లాని బుజ్జిగాడు సినిమాతో చాలా ఫేమస్ అయ్యారు తెలుగులో. తను కన్నడలో కొన్ని సినిమాలు, తెలుగులో కొన్ని సినిమాలు చేశారు. నిక్కీ కూడా తమిళ, తెలుగులో కొన్ని సినిమాలు చేశారు. హీరో ఆదిని పెళ్లి చేసుకుని సెటిల్ అయ్యారు. కాజల్ అగర్వాల్ అండ్ నిషా అగర్వాల్. వీళ్ళిద్దరు కూడా అక్క చెల్లెళ్ళు చాలా సినిమాలు తెలుగులో, తమిళ్లో చేశారు. అయితే నిషా కంటే కాజల్ ఎక్కువ పేరు తెచ్చుకున్నారు. ఆర్తి అగర్వాల్ అండ్ అదితి అగర్వాల్. ఆర్తి అగర్వాల్ చెల్లెలు అదితి అగర్వాల్ కూడా హీరోయిన్గా పది పన్నెండు సినిమాలు చేశారు. కానీ ఆర్తి అంత పేరు రాలేదు. కృతి సనన్ అండ్ నుపూర్ సనన్. కృతి సనన్ చెల్లెలు నుపూర్ సనన్ కూడా హీరోయిన్గా మొన్ననే టైగర్ నాగేశ్వరరావు చేశారు. కృతి సనన్ ఇప్పుడు తెలుగు, హిందీలో చాలా busy heroine. Raima Sen and Riya Sen. అలనాటి బెంగాలీ హీరోయిన్ మున్మున్ సేన్ డాటర్స్ అయిన రైమా సేన్, రియా సేన్ హీరోయిన్స్గా అన్ని ఇండస్ట్రీస్లోనూ చేశారు, ఇప్పటికే చేస్తూ ఉన్నారు. కరీనా అండ్ కరిష్మా. బబితా కూతుర్లైన, పాత హీరోయిన్ బబితా కూతుర్లైన కరీనా, కరిష్మా ఇద్దరు హిందీలో హీరోయిన్స్గా చాలా పేరు తెచ్చుకున్నారు. కరీనా ఇప్పటికి కూడా నటిస్తూ ఉన్నారు. నేహా శర్మ అండ్ అయేషా శర్మ. నేహా శర్మ చెల్లెలు అయేషా శర్మ కూడా మూడు నాలుగు సినిమాలు చేశారు. కానీ నేహా శర్మ అంత పేరు రాలేదు. నేహా శర్మ మాత్రం తెలుగులో చిరుతతో అరంగేట్రం చేసి హిందీలో చాలా సినిమాల్లోనే యాక్ట్ చేశారు. పూజా భట్ అండ్ ఆలియా భట్. వీళ్ళిద్దరికి కూడా ఫాదర్ ఒక్కరే, మదర్స్ వేరైనప్పటికీ పూజ హీరోయిన్గా నైంటీస్లో చాలా సినిమాలు చేశారు. ఆలియా భట్ ఇప్పుడు చాలా బిజీ హీరోయిన్గా ఉన్నారు. శిల్పా శెట్టి, షమితా శెట్టి. శిల్పా శెట్టి హీరోయిన్గా చాలా సినిమాలు చేశారు. షమితా శెట్టి కూడా అలాగే చేశారు. కానీ అక్క శిల్పా శెట్టి అంత ఫేమ్ షమితా శెట్టికి రాలేదు. మలైకా అరోరా అండ్ అమృత అరోరా. సేమ్ మలైకా అరోరా, అమృత అరోరా ఇద్దరు అక్క చెల్లెళ్ళు చాలా సినిమాల్లో నటించారు. ఐటమ్ గర్ల్స్గా ఐటమ్ సాంగ్స్ కూడా చేశారు. కానీ మలైకాకు వచ్చినంత పేరు అమృతకి రాలేదు. మన్నారా చోప్రా, ప్రియాంక చోప్రా, మీరా చోప్రా, పరిణీతి చోప్రా. ఈ నలుగురు చోప్రా సిస్టర్స్ అక్క చెల్లెళ్ళు. అయితే వీళ్ళకి ప్రియాంకకు వచ్చినంత ఫేమ్ మిగతా వాళ్ళకి రాలేదు.
వాళ్ళ తర్వాత పరిణితి, మన్నారా, మీరా ఇలా ఒక ఆర్డర్లో సినిమాలు అయితే చేసుకుంటూ పోయారు, ఇప్పటికే చేస్తున్నారు. కాజోల్ అండ్ తనిష్ తనిషా ముఖర్జీ. కాజోల్ చెల్లెలు తనిషా ముఖర్జీ కొన్ని సినిమాలు చేశారు కానీ అంత పేరు రాలేదు. కాజోల్ మాత్రం టాప్ హీరోయిన్గా బాలీవుడ్ని ఏలారు. నమ్రత శిరోద్కర్ అండ్ శిల్పా శిరోద్కర్. మహేష్ వైఫ్ అయిన నమ్రత గారు హిందీ, తెలుగులో కొన్ని సినిమాలు చేశారు. తర్వాత మహేష్ని పెళ్ళాక సినిమా ఇండస్ట్రీకి దూరం అయ్యారు. శిల్పా శిరోద్కర్ కూడా చాలా సినిమాల్లోనే చేశారు, నమ్రత వారి అక్క. టబు అండ్ ఫరా. మనకు తెలియని విషయం ఏంటంటే టబు అక్క ఫరా కూడా హిందీలో ఒకనాటి హీరోయిన్. తర్వాత టబు కూడా హీరోయిన్గా తెలుగు, తమిళ్, హిందీ అన్ని లాంగ్వేజెస్లో పేరు తెచ్చుకున్నారు. శాలిని అండ్ షామిలి. వీళ్ళిద్దరూ చైల్డ్ యాక్టర్స్గా బాగా పేరు తెచ్చుకున్నారు. తర్వాత శాలిని హీరోయిన్గా కొన్ని సినిమాలు చేసి తర్వాత అజిత్ని పెళ్లి చేసుకుని సెటిల్ అయ్యారు. షామిలి మాత్రం కొన్ని సినిమాలు, టూ త్రీ సినిమాలు చేసింది. అవి ఆడకపోయేసరికి హీరోయిన్గా ఇప్పుడు చేయట్లేదు. భానుప్రియ, శాంతిప్రియ. అప్పట్లో భానుప్రియకి చెల్లెలు శాంతిప్రియ కూడా చాలా సినిమాల్లో చేశారు. కానీ భానుప్రియకు వచ్చినన్ని ఆఫర్లు అయితే రాలేదు. వీళ్ళిద్దరు చూడడానికి ఒకటేలా ఉంటారు అండ్ చాలా బాగా యాక్ట్ చేసేవాళ్ళు. ప్రీత, శ్రీదేవి అండ్ వనిత. అలనాటి యాక్టర్, తమిళ యాక్టర్ విజయ్ కుమార్ యొక్క కూతుర్లు ముగ్గురు హీరోయిన్స్గా చేశారు. అయితే ప్రీత చేసినన్ని సినిమాలు శ్రీదేవి, వనిత చేయలేదు. డింపుల్ అండ్ సింపుల్ కపాడియా. వీళ్ళిద్దరూ హిందీలో హీరోయిన్స్గా ఎయిటీస్లో చేశారు. వీళ్ళిద్దరిలో డింపుల్కి వచ్చినంత పేరు సింపుల్కి రాలేదు. ఇంకెవరైనా అక్క చెల్లెలు హీరోయిన్గా చేసి మిస్ అయి ఉంటే కామెంట్ చేయండి.